ఉదయం చేసే పూజ, దీపం, ధ్యానం లాంటి కార్యాలు సంధ్యా సమయంలో చేస్తే శీఘ్ర ఫలితాన్ని ఇస్తాయి. సంధ్యాకాలం అంటే సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో ఉండే పవిత్రమైన సమయం. సూర్యుడు, చంద్రుడు కలిసే సమయాన్ని సంధ్యాకాలం అంటారు. మూడు సంధ్యలు ఉన్నాయి. ప్రాతః సంధ్య, మధ్యాహ్నిక సంధ్య, సాయం సంధ్య. సంధ్యా సమయంలో పరమేశ్వరుడు తన వాహనం నందిపై భూతగణాలతో సంచరిస్తాడు. ఈ సమయం సాధారణమైనది కాదు, చాలా పవిత్రమైంది. సంధ్యా సమయంలో చిన్న తప్పు చేసినా దేవుడు ఘోరంగా శిక్షిస్తాడని చెప్తుంటారు. పగలు సూర్యుడి రూపంలో, రాత్రి చంద్రుని రూపంలో మనల్ని శివుడు గమనిస్తాడు. సూర్యుడు, చంద్రుడు పనిచేయకపోతే ఆయన అగ్ని రూపంలో గమనిస్తాడు. పరమేశ్వరుడు స్వప్రకాశకుడు, త్రినేత్రుడు కాబట్టి సంధ్యా సమయంలో ఎలాంటి తప్పు చేయరాదు అని శాస్త్రం చెప్తోంది. శాస్త్రం ప్రకారం సంధ్యా సమయంలో కొన్ని పనులు చేయకూడదు. సంధ్యా సమయంలో భోజనం చేస్తే అది విషం తినడంతో సమానం. ఆ సమయంలో నిద్రలేస్తే అది మృత్యువుతో సమానం. సత్సంతానం కోరుకునేవారు సంధ్యా సమయంలో మైథునం చేయరాదు. దితి సంధ్యా సమయంలో కశ్యపునితో మైథునం చేయటం వల్ల హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు జన్మించారని భాగవతం చెప్తోంది. కాబట్టి ఆ సమయంలో మైథునం చేస్తే దుష్ట సంతానం కలుగుతుంది. సంధ్యా సమయంలో దానం చేయకూడదు, అధ్యయనం చేయకూడదు. ఆ సమయంలో అతిగా మాట్లాడడం మానుకోవాలి. అలాగే శారీరక శ్రమ అధికంగా చేయరాదు. భాగవతం ప్రకారం సంధ్యా సమయంలో స్నానం చేయాలి. ఆ సమయంలో ప్రాణాయామం ఆచరించాలి. మౌనం పాటించాలి. ఏది పడితే అది మాట్లాడకూడదు. ఎందుకంటే ఆ సమయంలో తదాస్తు దేవతలు సంచరిస్తారు. సూర్య ధ్యానం చేయడం చాలా శ్రేయస్కరం. సకల దోషాలను పోగొట్టే గాయత్రి మంత్రోపాసన చేయాలి. దానితో పాటు స్వయం ప్రకాశమానమైన ప్రణవం అనగా ఓంకారంను జపించాలి. సంధ్యా సమయంలో అసుర శక్తులు విజృంభిస్తాయి, మనుషులను బాధిస్తాయి. అందువల్ల జపం, అనుష్ఠానం, ధ్యానం చేయటం అత్యంత ముఖ్యం. దీపారాధన చేసి దేవుని కృపను పొందాలి. శాస్త్రం చెప్పిన విషయాలను చిన్నగా భావించకూడదు. మనం ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే నష్టాలు కలుగుతాయి. మనం ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే నష్టాలు కలుగుతాయి. అలాంటి ప్రవర్తన వల్ల తీవ్రమైన ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. శాస్త్రాన్ని ఆధారంగా చేసుకుని జీవించడం చాలా ముఖ్యం. ప్రతి నిర్ణయం, ప్రతి ఆచారం శాస్త్రం చెప్పిన విధంగా ఉండాలి. జీవన విధానం శాస్త్రం ఆధారంగా ఉంటే మనకు శ్రేయస్సు కలుగుతుంది. శాస్త్రానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే దుఃఖాలు తప్పవు. దుఃఖాలు నివారించే శక్తి మనకే ఉంది. శాస్త్రబద్ధంగా ప్రవర్తిస్తే కష్టాలు దూరమవుతాయి. కాబట్టి శాస్త్రాన్ని ఆధారంగా చేసుకొని జీవితం నడిపించుకోవాలి.